రెండు వేల ఐదులో పరిటాల రవి గారిని మద్దెలచెరువు సూర్య అనుచరుడు మొద్దు శ్రీను కాల్చి చంపాడు. అలాగే రెండు వేల పదకొండులో మద్దెలచెరువు సూర్యని తన రైట్ హ్యాండ్ భాను కిరణ్ తలపై గన్పెట్టి కాల్చి చంపాడు. పరిటాల రవిని చంపిన ఈ మొద్దు శ్రీనుని ఎవరు చంపారు? అలాగే మద్దెలచెరువు సూర్యని ఈ భాను కిరణ్ ఎందుకు చంపాడు? ప్రజెంట్ ఎక్కడున్నాడు? ఈ వీడియోలో తెలుసుకుందాం. మొద్దు శ్రీను జనవరి ఇరవై నాలుగున పరిటాల రవిని చంపి అక్కడ నుంచి తన గ్యాంగ్ తో పారిపోయి జనవరి ముప్పైన టీవీ నైన్ ఛానల్ కి ఒక వీడియో టేప్ ఇచ్చాడు. నా బావ సూర్య కళలో ఆనందం చూడడానికి చంపానని చెప్పాడు. దాదాపు పది నెలల పాటు పోలీసులకు దొరకకుండా తిరిగాడు. కానీ నవంబర్ పదహారు సికింద్రాబాద్ లో ఒక లాడ్జ్ లో ఉన్నాడని పక్కా సమాచారం రావడంతో టాస్క్ ఫోర్స్ పోలీసులు మొద్దు శ్రీను గదిని చుట్టుముట్టారు. మొద్దు శ్రీను మాత్రం ఒక నాటు బాంబు చేతిలోకి తీసుకుని పోలీసుల మీదకి వేసే ప్రయత్నంలో తన చేతిలోనే పేలి గాయాల పాలయ్యాడు. వెంటనే పోలీసులు అరెస్ట్ చేసి జైల్లో పెట్టారు మొద్దు శ్రీనుని. విచారణ ఖైదీగా ఉన్నప్పుడే రెండు వేల ఎనిమిదిలో ఓం ప్రకాష్ అనే వ్యక్తి వ్యాయామం చేసే సిమెంట్ డంబుల్స్ తో మొద్దు శ్రీనును తలపై కొట్టి చంపాడు. భాను కిరణ్ రెండు వేల పదకొండులో సూర్యుని చంపాడు. మద్దెలచెరువు సూరి జైల్లో ఉన్నప్పుడు భాను కిరణ్ కోట్ల రూపాయల ఆస్తులు దాచుకున్నాడంట. ఈ విషయం మద్దెలచెరువు సూర్యకి తెలియడంతో చంపేస్తాడనే భయంతో ముందే సూర్యుని చంపేశాడని ఇన్వెస్టిగేషన్ లో చెప్పాడు. సూర్యుని చంపిన తర్వాత దాదాపుగా పదిహేను నెలల పాటు పోలీసులకు దొరకకుండా మధ్యప్రదేశ్, ఢిల్లీ, మహారాష్ట్ర లాంటి రాష్ట్రాల్లో వేషాలు మార్చుకుంటూ దాక్కున్నాడు. రెండు వేల పన్నెండు ఏప్రిల్లో జహీరాబాద్ లో సిఐడికి దొరికిపోయాడు. సుదీర్ఘ విచారణ తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో నాంపల్లి కోర్టు యావజ్జీవ కారాగార శిక్ష విధించారు. రీసెంట్ గా రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ లో పదమూడు సంవత్సరాల జైలు పనిష్మెంట్ తర్వాత సుప్రీంకోర్టు బెయిల్ అవ్వడంతో బయటకు వచ్చాడు. ప్రస్తుతానికి ఆయన అజ్ఞాతంలో ఉన్నాడు. ఈ వీడియోకు ఇంతే గైస్. ఇంకా ఈ వీడియోపై మీకు ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి, మనం డిస్కస్ చేద్దాం. నెక్స్ట్ ఏ వీడియో చేయాలో కామెంట్ లో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్ కి తప్పకుండా షేర్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ వీడియోస్ మన ఛానల్ డైలీ ఒక వీడియో అప్లోడ్ అవుతుంది. మీరు మిస్ అవ్వకుండా ఉండాలంటే ఈ ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ అండ్ ఫాలో చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. See you tomorrow. Thank you for watching.